పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు A M R Dairy Channel. First time channel viewers ఉంటే two three two three video channel watch చేసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కుంటే నేను ఇప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే రావడం రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే మనం అయితే సప్లై చేయడం జరుగుతుంది. శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ అని ఆ కంపెనీ అనేది నేనైతే సప్లై అయితే చేయడం జరుగుతుంది. మనలో అయితే లొకేషన్ అయితే ప్లాంట్ లొకేషన్ అయితే ఏలూరు ఫ్రెండ్స్. ఏలూరు డిస్టిక్ నుంచి అయితే మనం అయితే ఏలూరు దగ్గర అయితే ఒక ట్వంటీ కిలోమీటర్స్ థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి అయితే మనం అయితే సప్లై చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మొక్కజొన్న సైలేజ్ ఫ్రెండ్స్. అంటే మొక్కజొన్న కంకె ప్లస్ ఎనభై రోజులు పాలు కంకె దశతో మనం అయితే మొక్కజొన్నతోటి ఈ సైలేజ్ అయితే తయారు చేసి మనం అయితే సప్లై చేయడం జరుగుతుంది. మన దగ్గర అయితే పదకొండు నెలల వరకు నీళ్ళు ఉంటుంది. ఉప్పులు బెల్లం నీళ్ళు కలిపి మొలాసిస్ అని ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. అది మనం యూజ్ చేసి మనం అయితే తయారు అయితే చేయడం జరుగుతుంది. అందుకని ఒక రూపాయి తక్కువ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక విషయం అయితే మనకి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో విషయానికి అయితే ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. అమ్మకం దాటి ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ సంబంధించిన మిన్నీ బఫులో అని చెప్తున్నారు. మిన్నీ జాతికి సంబంధించిన రెండు ఐదు సంబంధించిన గేదె అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే సూట్ తోటి అయితే ఉంది. ప్రస్తుతానికి అయితే ఆరు నెలల ఆరు నెలలు అయితే దాటిందండి ఫ్రెండ్స్. ఆరు నెలల సూట్ తోటి అయితే ఉందని చెప్తున్నారు. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు డైరెక్ట్ తోటి చెక్ చేసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా డైరెక్ట్ తోటి చెక్ చేసి తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే మిల్క్ కెపాసిటీ అయితే ట్వెల్వ్ లీటర్స్ వరకు చెప్తున్నారు. పన్నెండు లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదె ఫ్రెండ్స్. ఇది మినీ జాతి ఫ్రెండ్స్. ఎలాంటి వాతావరణానికైనా తట్టుకుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే కొమ్ము మనం ఎలా ఉత్తి పట్టుకుంటే కొమ్ము పట్టుకుంటే ఒకటి షేక్ అవుతుంది ఫ్రెండ్స్. అది దగ్గర మీరు చెక్ చేసి చూసుకోండి. మిన్నీ జాతి అని అతను చెప్పడం జరుగుతుంది. ఇదైతే అంత ఎంత ఎంత ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు. ఇంట్రెస్ట్ కాంటాక్ట్ చేయొచ్చు. బఫ్లో అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. మీ కాస్ట్ విషయానికి అయితే డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. సెవెంటీ థౌసండ్ అయితే చెప్పడం జరుగుతుంది. దాంట్లో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది ఫ్రెండ్స్. బఫ్లో అయితే బాగానే ఉంది. మిన్నీ జాతి అయితే మనకు దొరకడం లేదు ఫ్రెండ్స్. ఆ కొమ్మ ఊగిందంటే ఇది మిన్నీ జాతి అని అని చెప్పడం జరుగుతుంది, చెప్తారు మామూలుగా అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంచుకుంటే నేను ఇప్పుడు ఇప్పుడు పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా ఛానల్లో ప్రమోట్ ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాకు ఈ రెండు నిమిషాలు వీడియో తీసిన పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసేసి చేసేదానికి అయితే అవకాశం ఉంటుంది. Okay friends, thank you watching.